ఎక్కడ చూసినా వేదన, ఎక్కడ విన్నా క్రందన, సంపద పెరిగెను కొందరికి, ఆకలి మిగిలెను ఎందరికో, ఎందరికో, ఎందరికో. ఈ దేశం ఎటు పోతుందో, బ్రతుకన్నది ఏమవుతుందో, ఈ దేశం ఎటు పోతుందో, బ్రతుకన్నది ఏమవుతుందో, మన పూర్వులు చేసిన త్యాగం ఎందుకని కొరగాగుందో, ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటు పోతుందో? అవినీతికి అందలమొచ్చే, నిరుపేదకు బాధలు హెచ్చే, అవినీతికి అందలమొచ్చే, నిరుపేదకు బాధలు హెచ్చే, పాలించుట మరిగిన దొరలు ఏనాడో ప్రజలను మరచిరి, పాలించుట మరిగిన దొరలు ఏనాడో ప్రజలను మరచిరి, ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటు పోతుందో? కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు, సోమరులకు దినదినము అక్కరులో పన్నీళ్ళు. కష్టానికి ప్రతిఫలము కడగళ్ళు కన్నీళ్ళు, సోమరులకు దినదినము అక్కరులో పన్నీళ్ళు. హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు, హక్కులకై నిలబడితే లాఠీలు తూటాలు, మన రక్తం పీల్చేటందుకు, మన రక్తం పీల్చేటందుకు ఉన్నోళ్ళ పోటీలు. ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటు పోతుందో? ఉరికంబాలెక్కారు, చెరసాలలో మగ్గారు, ప్రాణాలు హారంగా దేశమాతకిచ్చారు. ఉరికంబాలెక్కారు, చెరసాలలో మగ్గారు, ప్రాణాలు హారంగా దేశమాతకిచ్చారు. ఆ వీరుల త్యాగ ఫలము ఎవరి చేతికొచ్చిందో, ఆ వీరుల త్యాగ ఫలము ఎవరి చేతికొచ్చిందో, ఇన్నేళ్ళ స్వాతంత్రం మనకేమి ఇచ్చిందో? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటుపోతుందో? పై చదువులు చదివిన గాని ఉద్యోగం ఎందుకు రాదు? రోగాలు వచ్చిన గాని మందు చుక్క ఎందుకు లేదు? పై చదువులు చదివిన గాని ఉద్యోగం ఎందుకు రాదు? రోగాలు వచ్చిన గాని మందు చుక్క ఎందుకు లేదు? రైతులు పండించిన పంటకు ఫలితపు ధర ఎందుకు రాదు? రైతులు పండించిన పంటకు ఫలితపు ధర ఎందుకు రాదు? మేడి పత్తి దున్నేవాడికి, మేడి పత్తి దున్నేవాడికి సెంటు భూమి ఎందుకు లేదు? ఎప్పుడైనా యోచించావా? ప్రగతి నీవు సాధించావా? ఈ దేశం ఎటుపోతుందో? ఇప్పుడైనా యోచించండి, ప్రగతి బాట పయనించండి, ప్రగతి బాట పయనించండి, ప్రగతి బాట పయనించండి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని వెంటనే చేయాలి.
అమలు చేయాలి.
రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన రెగ్యులరైజ్ హామీని వెంటనే
అమలు చేయాలి.
ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సమాన పనికి సమాన పనికి.
సమాన వేతనం.